హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to our channel SV creations world. నేను మీ నాగసుధాని మాట్లాడుతున్నాను. నేను మళ్ళీ అగైన్ ఫాల్సా ప్లాంట్ దగ్గరికి అయితే నేను మిమ్మల్ని తీసుకొచ్చేసాను. ఈరోజు ఫాల్సా ఫ్రూట్స్ తోటి షర్బత్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఆ రెసిపీ ఎలా చేయాలో ఏంటో చూపిద్దాం అనుకుంటున్నాను. అందుకని ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఒకసారి నా పైన కాయలు చూడండి, బాగా గుత్తులు గుత్తులుగా ఉన్నాయి. అటు తిప్పి చూపిస్తాను మీకు. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, కాయలు అయితే బాగా పండిపోయి ఇటు రోడ్డు వైపుకి వచ్చేసి పడిపోయినాయి అనమాట. గుత్తులు గుత్తులుగా పండిపోయి నల్లగా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో, గుత్తులు గుత్తులుగా పండిపోయినాయి అనమాట. ఫ్రెండ్స్, ఇది మా బయట వైపు ప్రహరీ కూడా బయట వైపు అనమాట. ఫాల్సా ప్లాంట్ ఇది. ఇది వచ్చేటప్పటికి స్టార్ ఫ్రూట్, అటు వచ్చేటప్పటికి రోజ్ యాపిల్స్, మొత్తం మొక్కలతో అల్లుకుపోయి ఉంటుంది అనమాట. బయట వైపుకి పడిపోయినాయి ఫ్రెండ్స్ కాయలు. ఈరోజు ఎక్కువైపోయినాయి, ఎక్కువ అవసరం కదా షర్బత్ చేయాలంటే. బయటకు వచ్చేటప్పటికి సార్ గారు కూడా వచ్చారనమాట. నేను ఎల్లో శారీ కట్టుకున్నానని సార్ గారు కూడా ఎల్లో కలర్ షర్ట్ వేసుకొని వచ్చారు. ఫ్రెండ్స్, ఫాల్సా కాయలు అయితే కోసుకొచ్చేసామండి. సార్ గారు కూడా హెల్ప్ చేశారు. ఇవి కోయడం చాలాసేపు పడుతుందండి, చిన్న చిన్న కాయలు కదా, చాలాసేపు పడుతుంది. నేను ఆల్రెడీ మార్నింగ్ చాలా కాయలు కోసాను ఇటు సైడ్ అన్నీ కూడాను. అటు సైడ్ ఉన్నాయి కదా, సార్ గారు తోడొస్తానన్నారు. ఇక సరే అటు వెళ్ళి కోసుకొచ్చాను అనమాట. బయటకు ఒక్కదాన్నే పోనివ్వరు సార్ గారు ఎందుకును. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళి కోసుకొచ్చుకున్నాను అనమాట. ఈ ఎండాకాలం అసలు ఎండ ఎట్లా ఉందంటే అసలు మామూలుగా లేదు ఎండ. అసలు అసలుకి చాలా బాగా ఉందన్నమాట. అదొకటిను, ఈ ఎండాకాలం వచ్చిందంటే రోజు ఏదో ఒక షర్బత్, లేకపోతే మిల్క్ షేకో, లేకపోతే ఐస్ క్రీమ్స్, ఇంకా సగ్గు బియ్యాలు, ఇవన్నీ చేయడమే ఏదో ఒకటి ఎత్తుక్కుంటా ఉండాలన్నమాట. ఈ రోజుకి పాల్సాకాయలు అయితే మన గార్డెన్లో అయితే దొరికేసినాయి. ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఇంకా వెళ్ళి ఈ మిల్క్ షేక్ ఎట్లా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. ముందుగా అయితే షుగర్ తీసుకున్నాను ఫ్రెండ్స్. షుగర్ మామూలుగా పౌడర్ వేస్తాను, ఎందుకంటే నేను డయాబెటిక్ పేషెంట్ కదా నేను, అందుకని దీన్ని 2 టైప్స్గా చేస్తున్నాను. షుగర్ వేసి చేస్తాను, అలాగే సాల్ట్ కూడా వేసుకొని చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, షుగర్ ముందుగా పౌడర్ మిక్స్ కొట్టేసుకుంటున్నాను, అంటే అందులో మిక్స్ చేయను అనమాట షుగర్ అనేది. ఓకేనా ఫ్రెండ్స్, మిక్సీ పట్టేస్తున్నాను ఫ్రెండ్స్. షుగర్ అయితే బాగా మిక్సీ అయిపోయింది అనమాట. ఇదంతా ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, పౌడర్ మొత్తం దాంట్లో వేసేసుకున్నాం కదా, ఈ ఫాల్సకాయలు మొత్తం కూడాను దీంట్లో వేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్.
కొంచెం నలుపు నలుపు రంగులో ఉన్నాయో వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, దీంట్లో కొంచెం లైట్గా వాటర్ పోస్తున్నాను, అవి మునిగే వరకు పోస్తున్నాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా వేసేస్తున్నాను. లైట్గా షుగర్ కూడా ఉన్నట్టే దీంట్లో. ఓకే ఫ్రెండ్స్, మిక్సీ అయితే అయిపోయిందనమాట. చక్కగా గ్రేప్ జ్యూస్ టైప్లో వచ్చిందండి. చాలా మంచి స్మెల్ వస్తుంది. నేను ఇదే ఫస్ట్ టైం చూసారా ఫ్రెండ్స్ జా షర్బత్ అయితే. ఇప్పుడు ఇది మొత్తం కూడాను, ఇదంతా అన్ని మొత్తం కూడాను వడగట్టేసుకోవాలి ఫ్రెండ్స్. నిదానంగా వేసుకోండి ఫ్రెండ్స్. మనం దగ్గరలో ఒక స్పూన్ ఏదన్నా ఉంటే ఒక స్పూన్ తీసుకొని ఇలా ఇలా అంటే మొత్తం దిగిపోతుంది ఫ్రెండ్స్. బేబీ పింక్ కలర్లో భలే ఉందనమాట. ఇంకా ఆలస్యం ఎందుకు, మిక్సీ అయితే వేసేసుకున్నాను అనమాట. మొత్తము కూడాను ఫిల్టర్ కూడా చేసేసుకున్నాను. ఐస్ క్యూబ్స్ రెడీగా ఉన్నాయి. మనం ఇప్పుడు తినటానికి ముందుంటాం, గొడవకు మాత్రం ఆమడ దూరంలో ఉంటాం. మీకు కనపడిన కూడా కనపడం అనమాట. నా మాట కాదు, నేను కాదు, మీరు కూడా అంతే. తినటానికి ముందుండండి, కానీ గొడవలకి వెనకుండండి. ఐస్ క్యూబ్స్ వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఓకే, ఒకటి షుగరు, ఒకటి సాల్ట్ అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆల్రెడీ ఐసే వేసాను దాంట్లో. వాటర్ కొంచెం పోసుకోవచ్చు, బాగా చిక్కగానే ఉన్నాయన్నమాట. అందుకని ఐస్ క్యూబ్స్ ఎక్కువ వేసేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఏంటి కిందకి చూసుకుంటూ మాట్లాడేస్తున్నాను, పైన మాట్లాడట్లేదు అనుకుంటున్నారా? మీరు నా వీడియోలు చూడట్లేదబ్బా, నేను మీ మీద అలిగాను. మీరు కామెంట్లు కూడా చేయటం లేదు, ఎలా ఉన్నాయో కూడా చెప్పట్లేదు. నేను చాలా కష్టపడిపోతున్నాను, చాలా అంటే చాలా కష్టపడిపోతున్నాను. ఇప్పుడు పోసేస్తున్నాను. ఓ బేబీ బేబీ పింక్లో ఫాల్సా జ్యూస్ చాలా బాగుందన్నమాట. అయితే ఇప్పుడు మనం దీంట్లో మీకు కనిపిస్తుందా? ఓకేనా, కనిపిస్తుంది కదా. మనం ఫస్ట్ దీంట్లో ఒక దాంట్లో షుగర్ మనం మిక్స్ వేసుకున్నాం కదా, ఆ మిక్సీ వేసుకున్న షుగర్ని వేసుకుందాం ఫ్రెండ్స్. ఎవరు కావాలంటే వాళ్ళే కలుపుకొని తాగేస్తారు, సరిపోతుంది, లేకపోవద్దు. వాళ్ళు కావాలంటే పౌడర్ రెడీగా ఉంది కదా, వేసుకొని తింటారు. ఓకేనా ఫ్రెండ్స్, మనం సాల్ట్ పాపతి కదా, మనం సాల్ట్ మనం కాబట్టి మనం సాల్ట్ వేసుకోవాలన్నమాట. ఓకేనా, అందులో మేము బీపీ కొంచెం డౌన్ అనమాట, అందుకని సాల్ట్ వేసుకున్న ప్రాబ్లం లేదు. ఓకేనా ఫ్రెండ్స్, అలానే ఇది కూడా తిప్పేద్దాం. షర్బత్ రెడీ, ఫాల్సా షర్బత్ రెడీ. ఇంకేముంది, తాగి ఎంజాయ్ చేయడం అనమాట. అయితే మన గార్డెన్లో ఉన్న పుదీనా కూడా తీసుకొచ్చామండి గార్నిష్కి. ఇది సాల్ట్ సూపర్గా ఉంది, సాల్ట్తో కూడా సూపర్గా ఉంది. అది కూడా స్లిప్ చేస్తాను, పర్వాలేదు. అంటే రెండు ఎందుకు చేశానంటే ఇప్పుడు కొంతమంది డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు కదా నాకులాగా, అలాంటి వాళ్ళ కోసం ఇట్లా సాల్ట్ వేసి, అంటే లెమన్ సోడాలు తాగుతూ ఉంటారు కదా సాల్ట్ వేసుకొని, ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. షర్బత్ చాలా బాగుంది. ఇది షుగర్, ఇది పిల్లలకి బాగా ఇంకా సూపర్ ఉంది. ఇది పులుపులో ఉప్పు వేసుకుని తింటే ఎలా ఉంటుందో అట్లా ఉంది ఇది. ఇదేమో జ్యూస్ లాగా చాలా బాగుంది. ఇంకా ఆలస్యం ఎందుకు, మీకు అందుబాటులో కనుక చెట్టు కనుక దొరికింది అంటే అన్ని కాయలు తెచ్చుకోండి. ఇన్ని కాయలు చాలా, అన్ని కాయలు కావాలి. దాదాపు అన్ని కాయలు వేసారు, 2 గ్లాసులు వచ్చిందండి, 3 గ్లాసులు వచ్చిందండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, నేను చిల్ చేస్తున్నాను, మీరు కూడా చిల్ చేయండి సమ్మర్ని ఈ విధంగానే. Okay friends, bye.